హీనా ఖాన్ ఏ రిష్తా క్యా కెహ్లాతా హై, కసౌటి జిందగీ వంటి ప్రముఖ సీరియల్స్లో నటించిన హీనా ఖాన్ బిగ్ బాస్లో కూడా అవకాశం వచ్చింది. అక్కడ కూడా తనకి మంచి పేరు వచ్చింది. తరువాత ఎంతో ప్రముఖమైన bollywood క్యాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కి కూడా ఆమె వెళ్ళే అవకాశాన్ని దక్కించుకున్నారు. ఇలా తన కెరియర్లో ఎంతో సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న ఆమెకు జీవితంలో కోలుకోలేని దెబ్బ తగిలింది. కరోనా సమయంలో తన తండ్రి మరణించారు. దాని తర్వాత ఎలాగో అలా కొంచెం బయటికి వచ్చి తన లైఫ్ని నార్మల్గా లీడ్ చేస్తున్న ఆమెకు మరో మరో కోలుకోలేని దెబ్బ, షాక్ తగిలింది. అదేమిటంటే ఆమెకు స్టేజ్ త్రీ బ్రెస్ట్ cancer అని నిర్ధారణ అయ్యింది అని తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి అందరినీ షాక్కు గురిచేశారు. విషయం తెలియడంతో అభిమానులు తను అభిమానులు మరియు సెలబ్రిటీస్ తను మంచిగా కోలుకొని తన నార్మల్ లైఫ్ని లీడ్ చేయాలని అందరూ విషెస్ చేస్తున్నారు. కాగా హీనా కూడా ఎంతో ధైర్యంతో నేను ఈ యుద్ధాన్ని జయించి మళ్ళీ మామూలుగా తిరిగి వస్తాను అని తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో పేర్కొంటున్నారు. ఈ ఈ యుద్ధాన్ని ధైర్యంగా ఎదుర్కోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అందరినీ ఈ ఈ cancer తో బాధపడుతున్న వారందరికీ ధైర్యాన్ని నింపే ప్రయత్నాన్ని చేస్తున్నారు. అయితే ఇలా ఇలా తన సోషల్ మీడియాలో ఆమె అన్ని పోస్ట్ చేస్తున్న సమయంలో.